ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఇప్పటికే విదేశీ కంపెనీలో పనిచేస్తున్న వారికి పెద్ద ప్రమోషన్ లేదా లాభం వచ్చే అవకాశం ఉంది. దీని కారణంగా కార్యాలయంలో ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు మీ పనిని మరియు ఈలోగాని సహోద్యోగులు మీకు పూర్తి మద్దతునిస్తూ కనిపిస్తారు. అలాగే ఈ వారం మీకు ఏది మంచో మీకే మాత్రమే తెలుసు కాబట్టి దృఢంగా మరియు నిటారుగా ఉండండి మరియు మీ ఆరోగ్యాన్ని వెంటనే మెరుగుపరచుకోవడానికి నిర్ణయాలు తీసుకోండి. పర్యవసనాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఈ వారం మీరు అన్ని పెట్టుబడులను కోల్పోయినా మునుపటి పెట్టుబడి నుంచి మంచి డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఈ కారణంగా కొత్తగా వాహనం కొనాలనే మీ కల నెరవేరుతుంది. కానీ ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు మీరు దీని గురించి ఇంటి పెద్దలతో మాట్లాడాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీ తోబుట్టువులతో ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ ఈ వారం మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. దీనిపై మీరు మీ డబ్బులు కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో మీరు మీ కుటుంబ బాధ్యతలన్నింటినీ చూసుకుంటారు. ఇంట్లో కూడా మీకు గౌరవం ఇస్తుంది. అలాగే మీరు ఇంకా ఒంటరిగానే ఉంటే మరియు ఏదైనా ప్రత్యేకమైన వాటి కోసం ఎదురు చూస్తుంటే ఈ వారం మీకు కొన్ని మంచి సంకేతాలు రావచ్చు. ఎందుకంటే తెలియని వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం మీ హృదయంలో ప్రేమ భావాల్ని రేకెత్తించడం సాధ్యమే. అలాగే విదేశీ కంపెనీల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారు ఈ వారంలో పెద్ద ప్రమోషన్ లేదా లాభం పొందే అవకాశం ఉంది. దీని కారణంగా కార్యాలయంలో మీ ఉన్నతాధికారులు మీ పనిని అభినందిస్తారు. మీ సహచరులు కూడా ఈ సమయంలో ఉంటారు. మీకు పూర్తి మద్దతు ఇవ్వడం కనిపిస్తుంది. వారమంతా టీవీ చూడడం, వినోదం కంటే విద్య మరియు మీ పరీక్షల పట్ల అజాగ్రత్తగా ఉండడం వంటిది. ఇది కంటి ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. ఇది మీ అధ్యయనాలను నేరుగా ప్రభావితం చేస్తుంది. అలాగే ఈ వారం పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 44 సార్లు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 9, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.